హలో అండి, welcome to our channel Mi Andhra Adapaduchu. Friends, మేమైతే alekhyachitti pickles నుంచి pickles ఆర్డర్ పెట్టుకున్నామండి. నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను ఫ్రెండ్స్. రేట్ చాలా ఎక్కువ, బట్ క్వాంటిటీ అయితే నాకు అస్సలు నచ్చలేదు. అలాగే ఆయిల్ కూడా చాలా ఎక్కువ అయిపోయిందండి ఈ ప్రాన్స్, గోంగూర ప్రాన్స్ పికిల్లో. అలాగే ఫిష్ pickle కూడా తీసుకున్నాము మేము. review అంటే నేను ఎవరో ఏదో అనుకుంటాను భయపడకుండా నేను ఉన్నది ఉన్నట్లుగా నాకు అనిపించిందే చెప్తానండి. మా ఆయన చేతిలో తిట్లు కాసానండి నేనైతే. వీడియో ఫుల్గా చూడండి.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము pickles ఆర్డర్ పెట్టుకున్నామండి. alekhyachitti pickles తెలుసు కదా, ఈ మధ్య యూట్యూబ్లో తెగ trending లో ఉన్నాయి alekhyachitti pickles అని, మినీ ఇంటి రుచులని, అలాగే ధర్మపద్దు అంతేనా, ధర్మపద్దు స్వీట్స్ pickles అని. రోజు మా హన్స్ పక్క ఒకటే పని అండి, ఆ pickles వీడియోస్ చూసి అక్కడ వాళ్ళు తింటుంటే ఇక్కడ ఇది తిన్నట్లుగా ఫీల్ అయిపోతుంది. ఎందుకంటే మా హన్స్కి చికెన్ అన్నా మటన్ అన్నా చాలా ఇష్టం అనమాట.
మటన్ కాదు, ఓన్లీ చికెన్ అంటే ఇష్టం.
అవునా, సరే. కానీ ఈరోజు చికెన్ pickle అయితే పెట్టలేదులేండి, ప్రజెంట్ సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి. మేమైతే హాఫ్ కేజీ గోంగూర ప్రాన్ pickle, అలాగే హాఫ్ కేజీ ఫిష్ pickle పెట్టుకున్నాము. నార్మల్గా యూట్యూబ్లో నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ని చూసి మనం ఆర్డర్ పెట్టుకుంటే ఇంకా పంపించారనమాట. సో ఇప్పుడు చూపిస్తాను చూడండి, అన్బాక్సింగ్ చేస్తాను pickles ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా మీకు review చెప్తాను. మా హన్సి పాప మెయిన్గా చెప్తుంది, ఎందుకంటే దాని బాధపడలేకే నేను కొన్నాను. నిజానికి ఆన్లైన్లో నేను pickles పెట్టను, సరే ఒకసారి ట్రై చేద్దామని తీసుకున్నా. అన్నట్లు ఈ pickles రేట్ ఎంత పడింది తెలుసా ఒక్కొక్కటి?
ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే నేను నెంబర్ తీసుకుని వాళ్ళకి మెసేజ్ చేశానండి. హాయ్ అలేఖ్య గారు, we want half KG prawns pickle, అంటే గోంగూర ప్రాన్స్ pickle, అలాగే హాఫ్ కేజీ ఫిష్ pickle అని పెట్టాను. అప్పుడు ఆవిడ లిస్ట్ పంపించారు. మేబీ అంటే వాళ్ళ తరపున ఎవరు ఉంటారు కదా, ఆ లిస్ట్ వచ్చిందండి. నాకు చాలా రేట్ అనిపించింది చూడగానే. అర కేజీ గోంగూర ప్రాన్స్ pickle అయితే మాకు 1450 రూపాయలు పడింది. అలాగే అర కేజీ ఫిష్ pickle అయితే మాకు 1500 రూపీస్ అండి.
ప్లస్ షిప్పింగ్ కూడా
మాకు ఏంటంటే 200 పడింది. టోటల్ అయితే 3150 రూపీస్ అండి.
ఓకే అండి, ఇలా ఒక నార్మల్గా కొరియర్ బాక్స్ అంటే ఇలా ఉంటుంది కదా, లోపల అయితే ఇది ప్యాకింగ్ ఇలా వచ్చింది.
ఇది చూపి ఫస్ట్.
ఇదిగోండి, ఇది గోంగూర pickle, గోంగూర ప్రాన్ pickle. ఇదైతే ఫిష్, కాకపోతే ఈ స్టిక్కర్ ఒకదానికే ఇచ్చారండి, ఇంకో దానికి ఇవ్వలేదు. అంటే రెండు ఒక దగ్గరికే కదా, ఒకవేళ మనం 10 ఆర్డర్ పెట్టుకున్నా కానీ మన బాక్స్లో ఒక ప్యాకెట్కే పెడతారనుకుంటా. మొత్తానికి ఈ ప్యాకెట్ వాళ్ళదైనప్పుడు ఈ ప్యాకెట్ ఇంకొకరిదైతే అవ్వదు కదా. సో 3150 రూపాయలు పెట్టాం కదండి, 3150 రూపాయలు.
కేజీ pickle వచ్చింది.
సో ఫిష్ అయితే హాఫ్ కేజీ, అలాగే ప్రాన్ కూడా హాఫ్ కేజీ. ఎలా ఉందో ఒకసారి review చేద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఫిష్ pickle అనేది ఓపెన్ చేస్తున్నానండి. పైన వైట్ కవర్ ఇచ్చారు కదా, లోపల ఇంకో ప్యాకెట్ ఇలా ఉంది. సో ఈ pickle అయితే నాకు చూడటానికి బాగుంది అనిపించిందండి. అంటే ఆయిల్ ఎక్కువ లేదు, ఎంత ఉండాలో అంతే ఉంది. ఇంకొంచెం ఎక్స్ట్రా ఉన్నా పర్వాలేదు అనిపించింది.
అండ్ టేస్ట్ అయితే బాగుందండి. బట్ ఏంటంటే స్పైసీగా ఉంది. పచ్చడిని యాక్చువల్గా స్పైసీగా తినడానికి ఇష్టపడతారు కదా ఎవరైనా సరే, నో ప్రాబ్లం అండి. ఎందుకంటే పచ్చడి అంటే కారంగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి. బట్ చిన్నపిల్లలు తినలేరు. నెక్స్ట్ అయితే ఇప్పుడు నేను ప్రాన్ pickle అండి, గోంగూర ప్రాన్స్ pickle ని నేను ఓపెన్ చేస్తున్నాను. ఇదైతే మాకు 1450 రూపీస్ పడింది. ఆయిల్ చూడండి చాలా ఎక్కువ ఉంది అనిపించింది నాకైతే. గ్రేవీ కంటే నార్మల్గా అయితే పీస్ ఎక్కువ ఉండాలి, లేదంటే గ్రేవీ అయినా ఎక్కువ ఉండాలి. బట్ పీస్ కంటే గ్రేవీ కంటే ఇందులో ఆయిల్ చాలా ఎక్కువ ఉందండి. అంటే మరీ అంత ఆయిల్ అయితే అవసరం లేదు కదండి, హెల్త్కి కూడా అంత మంచిది కాదు, అది అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీకు క్లియర్గా కనిపించట్లేదేమో అని మళ్ళీ చూపిస్తున్నాను నేను. ఆయిలే ఉందండి, చాలా ఆయిల్ ఉంది. నాకు చూడగానే గోంగూర పికిల్లా అనిపించలేదండి, ఆయిల్తో చేసిన పికిల్లా అనిపించింది. ఆయిల్ ఉండాలి pickle అంటే నిల్వ పచ్చడికి, బట్ మరీ ఇంత ఆయిల్ అయితే అవసరం లేదని అనిపించిందండి నాకు. పీసెస్ కూడా అలా ప్యాకెట్ని ఇలా నొక్కుతున్నప్పుడు పీసెస్ కూడా తక్కువగా అనిపించాయి. చూడండి సీసాలో వంపేటప్పుడు కూడా మనకు ఆయిలే ఫుల్గా పడింది. రేట్ల విషయానికి వస్తే ఫిష్ అయితే మనకి 1500 పడిందండి. గోంగూర ప్రాన్ అయితే 1450 రూపీస్ పడింది. ఇక్కడ చూడండి రెండు pickles కి డిఫరెన్స్. ఫిష్ pickle అయితే ఆయిల్ ఎంత ఉండాలో అంతే ఉందండి. బట్ ఇక్కడ గోంగూర చూస్తే మీకు తెలుస్తుంది కదా, నేను నార్మల్గా ఇంకా పైన పీసెస్ని తీసినా కూడా ఇంకా అంత ఆయిల్ వచ్చిందనమాట. ఇప్పుడైతే టేస్ట్ చేసి ఎవరేమనుకుంటారని భయపడకుండా ఉన్నది ఉన్నట్లే చెప్తానండి.
ప్రాన్ పచ్చడి డబ్బులు అయితే నాకు pickle కి చాలా ఎక్కువనే అనిపించిందండి నార్మల్గా. ఇదిగోండి, ఇదైతే ప్రాన్ pickle. సో ఇప్పుడు ఈ రెండు కూడా చూసి నేను review చెప్తాను. ఫస్ట్ అయితే ఫిష్ pickle తింటాను. ఏదో మొహమాటానికి అలా అలా ఉంది ఇలా ఉందని చెప్పను, నాకేమనిపిస్తే అదే చెప్తాను. ఫిష్ చూడండి, చేప పీస్ చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉందండి, గట్టిగా అయితే లేదు. మెయిన్ అందుకనే మేము ఫిష్ తీసుకున్నాము, లేదంటే మటన్ తీసుకునే వాళ్ళం. మనం చికెన్ pickle చేస్తాం కదా ఇంట్లో చేసుకుంటే మరీ హార్డ్గా చేసుకోకుండా కొంచెం సాఫ్ట్గా ఉంచుకుంటాం కదా పీస్ని.
నేను కూడా చెప్తా.
ఈ ఫిష్ పీస్ అయితే అలానే సాఫ్ట్గా ఉంది, పిల్లలు కూడా తినగలరు. కాకపోతే పచ్చళ్ళు అన్న కారంగా ఉంటాయి కదా, కారం అయితే ఎక్కువగానే ఉంది. చిన్నపిల్లలకి కష్టం కారం తినడానికి, బట్ పీస్ అయితే బాగుందండి. ఫిష్ పచ్చడి అయితే ఓకే బాగుంది. ఇప్పుడైతే గోంగూర ప్రాన్ కలుపుతున్నాను, ప్రాన్ తింటున్నా. pickles మనకి నిల్వ ఉండాలి కాబట్టి కొంచెం హార్డ్గానే ఫ్రై చేస్తారు. ప్రాన్ అంటే మరి ఆ మాత్రం హార్డ్ ఉంటుందిలేండి, బట్ ఆయిల్ చాలా ఎక్కువ ఉంది. గోంగూర పికిల్లో కొంచెం సాల్ట్ తక్కువ అనిపిస్తుంది కదా,
నేను తినలేదు ఇంకా.
రైస్లో కలుపుకునేసరికి గోంగూరలో కొంచెం సాల్ట్ కూడా తక్కువ అనిపిస్తుందండి కదా.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఫిష్ pickle అయితే పర్వాలేదు కానీ గోంగూర రొయ్యల pickle అనేది నాకైతే అంత గోంగూర ఫ్లేవర్ కూడా ఏదో లైట్గా తెలిసిందండి. గోంగూర ఫ్లేవర్ పక్కన పెట్టేస్తే ఆయిల్ చాలా ఉంది. మేబీ ఆయిల్ వల్లేమో నాకు అలా అనిపించింది. నాకైతే గోంగూర ప్రాన్స్ నచ్చలేదు, ఫిష్ నచ్చింది. చాలామంది అనుకోవచ్చు మీకు నచ్చకపోతే మీ మనసులో ఉంచుకోవచ్చు కదా, బయటకు ఎందుకు చెప్పడం అని. బట్ వాళ్ళు ఎలా అయితే డబ్బుల కోసమే కష్టపడి పనిచేస్తున్నారో మిగతా వాళ్ళ డబ్బులు కూడా కష్టపడితేనే వస్తున్నాయి కాబట్టి వాళ్ళ డబ్బులకి వాల్యూ ఉండాలి కాబట్టి ఇక్కడ నేను నాకు అనిపించింది చెప్పా. మేము కొన్న ప్రాన్ pickle, గోంగూర ప్రాన్ pickle అయితే ఉప్పు తక్కువగా ఉంది, అలాగే ఆయిల్ చాలా ఎక్కువగా ఉందండి. మీరే చూస్తున్నారు కదా. నేను ఒకసారి ఇంట్లో చికెన్ pickle చేశానండి, 2 సార్లు చేశాను, చాలా బాగా వచ్చింది. బట్ మా పాప ఏంటంటే అందరూ బాగుంటాయి అంటున్నారమ్మా, ఒకసారి ట్రై చేద్దామని అడిగినప్పుడు ఇప్పుడు చికెన్ కొనలేమని చెప్పి ప్రాన్స్ని అలాగే ఫిష్ తీసుకున్నానండి. బట్ ట్రస్ట్ మీ ఫ్రెండ్స్, మనం ఇంట్లో చేసుకున్నది ఇంకా బాగా వస్తుంది దీనికంటే కూడా. ఫిష్ pickle ఓకే కానండి, ప్రాన్స్ అయితే మాత్రం, గోంగూర ప్రాన్స్ అయితే మాత్రం డబ్బులు ఎక్కువ అని అనిపించిందండి వాళ్ళు ఇచ్చిన క్వాలిటీకి క్వాంటిటీకి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.